పేటలోని జగనన్న కాలనీలో కనీస మౌలిక సదుపాయాలు లేవని సిపిఎం జిల్లా కార్యదర్శి కొండయ్య తెలిపారు. గత 4 సంవత్సరాలుగా సుమారు 1000 కుటుంబాలు నివసిస్తున్నప్పటికీ ఇంటి నంబర్లు, రోడ్లు, త్రాగునీరు, విద్యుత్ సౌకర్యాలు అందించడం వాయిదా పడిందని ఆయన చెప్పారు. కాలనీ వాసులు కలెక్టరేట్ కార్యాలయంలో వినతి పత్రం సమర్పించి సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు శరత్, కాలనీ వాసులు సైదావలి, రమణ, రంగయ్య తదితరులు పాల్గొన్నారు.
మంచినీళ్ళు ఇచ్చే
ఏర్పాటు చేయాలి జగనన్న కాలనీలో వీధి దీపాలను. ఏర్పాటు చేయాలి జగనన్న కాలనీలో వీధి దీపాలను. జగనన్న కాలనీ వాసులకు త్రాగునీరు అందించాలి, అందించాలి జగనన్న కాలనీ వాసులకు త్రాగునీరు.
ఇది మున్సిపాలిటీలో చేరలేదు కాబట్టి మేము రోడ్లు వేసే పరిస్థితి లేదు, మంచినీళ్లు ఇచ్చే పరిస్థితి లేదు, లైట్లు వేసేటువంటి పరిస్థితి లేదని చెప్పేసి కమిషనర్ గారు చెబుతున్నారు. దీన్ని మున్సిపాలిటీ పరిధిలో చేర్చాలంటే మన ప్రభుత్వమే పాలసీ మ్యాటర్గా తీసుకోవాలని చెప్పేసి చెప్తా ఉన్న పరిస్థితి ఉంది. రాష్ట్రంలో అనేక చోట్ల జగనన్న కాలనీలో మున్సిపాలిటీ పరిధిలో తీసుకొని డోర్ నెంబర్లు ఇచ్చి వీధి లైట్లు లేకపోతే రోడ్లు ఎట్లాంటి మౌలిక సౌకర్యాలు వేస్తున్నారు. మున్సిపాలిటీలో డబ్బులు లేవు అనేటువంటి పేరుతోటి పాలసీ మ్యాటర్గా ముందుకు తెస్తే ఇక్కడ ఉండేటువంటి వేల మంది ప్రజల్ని అన్యాయంగా ఇబ్బందులు పెడతా ఉండారు. పాములు తిరుగుతూ ఉండయి, గుంటలతోటి గతుకులతోటి ప్రజలు పడతా ఉండారు. ఇళ్ళు కట్టుకొని ఇళ్లల్లో ఉండలేనటువంటి పరిస్థితి, దోమలు, మురుగు వీటితోటి తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పటికైనా తక్షణం జిల్లా కేంద్రం బాపట్లలో ఉండేటువంటి ప్రజల స్థితిగతుల్ని ఈరోజు ప్రభుత్వం ఆలోచించాలి, అధికారులు ఆలోచించాలి అని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. లేకుంటే ఈ జగనన్న కాలనీ ప్రజలు మొత్తం వేల సంఖ్యలో వచ్చి మున్సిపల్ ఆఫీసుని ముట్టడి చేసి పరిపాలన.